నుంచి రామేశ్వరం వచ్చామండి ఈ నీళ్ళు ఎక్కడ పోసామండి ఆ నీళ్ళు ఎక్కడ పోయడం మర్చిపోయాడు నేను నెత్తికి పోసుకో పట్టుకేది దేవుడు ప్రసాదం తింటుంటే ఒక మెతుకు కింద పడి కింద పడితే ఏమైంది కొంపలంటుకుపోయాయి చచ్చిపోతున్నాడు అక్కడ భగవంతుడు వచ్చి నన్ను కొడతాడా పాడకుండా చూసుకో పెద్ద విషయమా ప్రసాదానికి ఇచ్చే ప్రాధాన్యం కృష్ణుడి జీవితానికి ఇయ్యమమ్మా మనం దొంగలం పెద్ద దొంగలం ఆయనకంటే దొంగలం మనం ఆయన వెన్న దొంగ మన హోలు మొత్తం దొంగ ఆయన జీవితానికి ఇయ్యం ఆయన ఎన్ని మంచి పనులు చేసాడో మనకు అనవసరం ఆయన కుర్చోలను పోషించింది మనకు అనవసరం ధర్మం కోసం తోలిన విషయం మనకు అనవసరం ఇక్కడ సొంత కొడుకులు ఎనభై రెండు మంది తాగి తందనలాంటి చచ్చిపోతుంటే నాకేం సంబంధం లేదు అని ఊదుకున్న మధురామృతం కూడా మనకు అనవసరమ్మా ప్రసాదం కింద పడకుండా ఉండవే మనకి ముఖ్యం మన దరిద్ర బతుకులు ఎప్పుడు బాగుపడతాయి నన్ను మన్నింతుడు కాక నన్ను మన్నింతుడు కాక నేను తీవ్ర వేదాంతేని ఫిరోషియస్ స్పిరిచువలిస్ట్ తీవ్ర వేదాంతేని ఫండమెంటల్ క్వశ్చన్ ప్రాథమికంగా ఈ ప్రసాదాలకి చుట్టూ తిరగడానికి వీటికి ఇచ్చే ప్రాధాన్యం దేవుడు జీవితానికి ఎవరైవటండి ఆయన ఎంతో ఆదర్శంగా బతికి